Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రెస్ క్లబ్లో పాత్రికేయుల సమావేశంలో ఎస్కే బాబు, మూర్తి, శాస్త్రవేత్త సుధాకర్ కామెంట్స్. అరటి వ్యర్థాలు వట్టివేరు ఆధారిత ఆదాయ మార్గాలను అందిపుచ్చుకోవాలి. అరటి నారతో విలువైన ఉత్పత్తులు, పర్యావరణ హితంగా ఉండే ఈ వస్తువులను విరివిగా వాడుకోవాలి. ఉత్పత్తుల తయారీకు వాడకానికి సహకరించాలి. మహిళలకు కోయంబత్తూరు ఏకో గ్రీన్ యూనిట్ భాగస్వామ్యంతో శిక్షణ ఇస్తున్నాం. వీటికి దాదాపు 65 దేశాల డిమాండ్ ఉందని, తాము ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు కూడా ఎగుమతులు చేస్తున్నామన్నారు.
గర్వించదగిన విషయం ఏంటంటే యావత్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా అరటి చెట్టు నుంచి మిషన్ల ద్వారా నార తీసేటువంటి ప్రక్రియని మన సిటిఆర్ఐ, ఇప్పుడు ప్రస్తుతంగా నెర్కాగా రూపాంతరం చెందినటువంటి మన సిటిఆర్ఐ 2002 సంవత్సరంలో ఈ మిషన్ని తయారు చేసింది. 2002 సంవత్సరంలో తయారు చేసి 375 మిషన్లని ఆల్ ఓవర్ ఇండియా 14 రాష్ట్రాలకి సప్లై చేసింది. వాటిల్లో నార్త్ ఈస్ట్ ఇది కూడా ఉంది. అక్కడ నలుగురు మనుషుల్ని, నలుగురు వ్యక్తుల్ని ఒక టీంగా పెట్టారు. ఆ టీంకి నేనే టీం లీడర్. నా పేరు సుధాకర్.
ఇక్కడ ఏం జరిగిందనంటే మనకి 2002లో మనం మిషన్ తయారు చేసినప్పుడు 2004లో ఈకో గ్రీన్ యూనిట్ వాళ్ళు వచ్చి మన మిషన్ అవి ఇవి చూసి, వీళ్ళే కాదు మొత్తం అరవింద్ మిల్స్ వాళ్ళని కానీ వాళ్ళని వీళ్ళని రకరకాలుగా అన్ని కంపెనీలు వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఈ మిషన్ గురించి తెలుసుకొని దాన్ని ప్రాపగేట్ చేయడానికి చాలా ప్రయత్నించారు, చేశారు. ఆ విధంగానే ఇప్పుడు సార్ చెప్పారు, నావసారిలో గుజరాత్ వాళ్ళు ప్రాజెక్ట్ చేస్తున్నారంటే దానికి మూలం మన సిటిఆర్ఐ. ఆ తర్వాత ఇప్పుడు ఈకో గ్రీన్ యూనిట్ వాళ్ళు చేస్తున్నారంటే దానికి మూలం సిటిఆర్ఐ. మహారాష్ట్రలో జరుగుతోంది, మధ్యప్రదేశ్లో జరుగుతోంది, బీహార్లో జరుగుతోంది, నార్త్ ఈస్ట్ రీజన్లో జరుగుతోంది అని అంటే, నార్త్ ఈస్ట్ రీజన్లో అస్సాం అవన్నీ జరుగుతోంది అంటే అక్కడికి ప్రత్యక్షంగా నేను వెళ్ళి మన మిషన్లు పంపించి వాళ్ళకి డెమోస్ కండక్ట్ చేసి అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి మన దగ్గర ఉన్నటువంటి మాస్టర్ ట్రైనర్స్ని ఆ ప్రాంతాలకి నెల రోజులు 2 నెలలు వాళ్ళని పంపించి తద్వారా మన సిటిఆర్ఐ డెవలప్ చేసినటువంటి ఈ టెక్నాలజీని మనము ఒక రకంగా చెప్పాలంటే వరల్డ్ వైడ్ ప్రాపగేట్ చేసాం. మనం తయారు చేసిన ఈ మిషన్స్ని ట్రినిడాడ్ యూనివర్సిటీ, వెస్టిండీస్.
చేయడానికి సబ్సిడీ ఏమైనా ఉంటుందా?
ఈ వట్టివేరు గురించి అండి.
కాదండి, మిషన్ Subsidy.
Subsidy. It is from PMEGP, sir. PMEGP. It is District Industries.
They are providing loan, loaning providing.
Loaning అంటారా? లోనింగ్ అంటే loaning PMEGP ఇస్తారంట, పిఎంఈజీపీ తీసుకోవచ్చు.
ఇప్పుడు సబ్సిడీ గిబ్సిడీ అని అంటే ఇది ఏంటంటే యాక్చువల్గా వీళ్ళు ఇనిషియేట్ చేస్తున్న ప్రోగ్రామ్.
Training programme.
ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బనానా ఫైబర్ అని అంటే banana fibre is entirely related to the horticulture department. So horticulture department వాళ్ళు they themselves come forward. ఇటువంటి ప్రోడక్ట్ని, ఒక వేస్ట్ని మనము దానికి వాల్యూ అడిషన్ చేస్తున్నప్పుడు అటువంటి ఆర్గనైజేషన్ ముందుకు వచ్చి మేము 25%, 30%, 40% సబ్సిడీ ఇస్తాము అని ముందుకు రావాలి. సో ఇప్పుడు ఈ రోజున వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెడుతున్నారు అని అంటే దీని మెయిన్ ఉద్దేశం అంటే ఏంటంటే 10 మందికి తెలియాలి. తద్వారా ఇప్పుడు సార్ చెప్పినట్టు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే వాటి కింద పనిచేసేటువంటి సంస్థలు కానివ్వండి, ముందుకొచ్చి దీనికి వాళ్ళ సహకారం అందిస్తేనే కానీ మనం ముందుకెళ్ళలేము. అవునంటారా కాదంటారా? సో ఆ సబ్సిడీ కాంపోనెంట్స్ అవన్నీ కంపల్సరీ కావాలి sir. So for example banana fibre ఉంది. బనానా ఫైబర్ మిషన్ మనం డెవలప్ చేసినప్పుడు వాళ్ళంతకు వాళ్ళే స్టేట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో వాళ్ళని ఎంకరేజ్ చేయటం కోసం 25% 40% సబ్సిడీ కాంపోనెంట్ ఇచ్చి ఎంకరేజ్ చేశారు సార్. అలాగే దీనికి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయాలి వాళ్ళ.
దీనికి సంబంధించి.